Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఈ రోజు మనము సెబీ ఇచ్చిన ఒక కొత్త సర్క్యులర్ గురించి డిస్కస్ చేద్దాం. ఇంతకుముందు మనం సెబీ చేసిన అనౌన్స్మెంట్స్ గురించి పాత వీడియోలో డిస్కస్ చేసాము. కానీ అనౌన్స్మెంట్స్లో మాత్రం ఎఫ్ అండ్ ఓ పైన ఎటువంటి పాలసీస్ అండ్ గైడ్ లైన్స్ అనేది ఇవ్వలేదు అని మనకు తెలుసు. ఆ వీడియోలో కూడా మనం డిస్కస్ చేసాము. కానీ దాని తర్వాత మళ్ళీ మనకు ఒక సర్క్యులర్ అనేది సెబీ వైపు నుంచి రావడం జరిగింది. ఈ సర్క్యులర్లో ఏంటంటే ఏదైతే జూలైలో సెబీ ఒక కన్సల్టేషన్ పేపర్ అనేది సబ్మిట్ చేసిందో అందులో సెవెన్ మనకు ఇంపార్టెంట్ కేటగిరీస్ ఉంది అనమాట. సో ఆ టాపిక్స్ నుంచి సెవెన్లో నుంచి ఒకటిని పక్కన పెట్టి మిగతా సిక్స్ మాత్రం అప్రూవ్ చేసినట్టు ఇక్కడ మనకు అనుకోవచ్చు. టైం లైన్స్ కూడా ఇచ్చారు, ఏ టైం నుంచి ఈ యొక్క ఇచ్చిన రూల్స్ అనేది స్టార్ట్ అవుతుంది అనేది. ఫస్ట్ రూల్ ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే సెబీ చెప్పింది up front premium collection. So option buyers ఎవరైతే ఉంటారో, అండ్ ఇది డెరివేటివ్స్ ఓన్లీ కాబట్టి అప్ ఫ్రంట్లోనే మన దగ్గర నుంచి డబ్బులు అనేది ఆల్రెడీ చాలా బ్రోకర్స్ కలెక్ట్ చేస్తున్నారు. కానీ ఇంకా వేరే బ్రోకర్స్ ఎవరైతే చేయట్లేదు వాళ్ళకు కూడా ఒక స్ట్రిక్ట్ గైడ్ లైన్స్ అనేది ఇవ్వబడింది. ముందుగానే ఆప్షన్ బయర్స్ దగ్గర నుంచి ఫుల్గా మనం అప్ ఫ్రంట్ ప్రీమియం అనేది కలెక్ట్ చేసుకోవాలి. ఇది మనకు ఫిబ్రవరి ఫస్ట్ నెక్స్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవ అవ్వబడుతుంది అనమాట. అండ్ సెకండ్ మనం చూసుకుంటే ఏంటంటే remover removal of calendar spread on expiry. So చాలామంది కూడా క్యాలెండర్ స్ప్రెడ్ యూస్ చేస్తున్నట్లు మనకు తెలిసిందే. కానీ ఇప్పుడు ఎక్స్పైరీ రోజు మాత్రం ఈ క్యాలెండర్ స్ప్రెడ్ అనేది మనము యూస్ చేయలేము. అది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే February first two thousand twenty five. కానీ ఈ యొక్క క్యాలెండర్ స్ప్రెడ్తో ఎక్కువగా ఇంపాక్ట్ ట్రేడర్స్ మీద పడదు అని మనం ఇక్కడ అనుకోవచ్చు. థర్డ్ రూల్ ఏమి ఇచ్చింది అని ఇక్కడ చూసుకుంటే intraday monitoring of position limits. అంటే దీనికి అర్థం ఏంటి అంటే ఇప్పటి వరకు ఎలా ఉండింది అంటే ఎవరైనా కానీ ఇంట్రాడేలో ట్రేడ్ చేస్తున్నారు వాళ్ళ డెరివేటివ్స్లో పొజిషన్స్ అంటే దానికి ఈఓడి అంటే end of the day everyday వాళ్ళు స్నాప్షాట్ తీసుకునే వాళ్ళు దాన్ని మానిటర్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎవ్రీడే ఇంట్రాడేలోనే మానిటర్ చేస్తారు. అంటే ఎవ్రీ డేలో మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్ నుంచి afternoon three thirty market close అయినంత వరకు ఫోర్ స్నాప్షాట్స్ తీసుకుంటారు. ఫోర్ స్నాప్షాట్స్ తీసుకొని మానిటర్ మీ పొజిషన్ని మానిటర్ చేస్తూ ఉంటారు. ఇది సెబీ ఇస్తున్న గైడ్లైన్స్ బ్రోకర్కి. ఒకవేళ బ్రోకర్ చేయలేదు అంటే అలాంటి టైంలో బ్రోకర్కి సెబీ పెనాల్టీస్ వేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది మనకు April first two thousand twenty five నుంచి స్టార్ట్ అవ్వబడుతుంది. అండ్ నెక్స్ట్ ఫోర్త్ రూల్ మనం చూసుకుంటే ఏంటంటే contract size for index derivatives. ఇప్పటి వరకు మినిమం కాంట్రాక్ట్ వాల్యూ డెరివేటివ్స్కి ఫైవ్ ల్యాక్స్ ఉండింది. ఇప్పుడు సెబీ ఈ రూల్ ఇచ్చిన తర్వాత నుంచి fifteen lakhs to twenty lakhs అవుతుంది. ఫిఫ్టీన్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ చేయబడుతుంది. అంటే ఇది ఎందుకు చేస్తున్నారు అంటే మనందరికీ తెలిసినట్టు సెబీ ఇంతకుముందు ఒకటి రిపోర్ట్ ఇచ్చింది, ninety one percent retail traders loss చేస్తున్నారు. మొన్న ఇంకోటి ఇచ్చింది ninety three percent retail traders loss చేస్తున్నారు అని. సో ఇంత ట్రేడర్స్ లాస్ చేస్తున్నప్పటికీ కూడా ట్రేడింగ్ మాత్రం ఆగుతలేదు. ఎవ్రీ డే వాల్యూమ్స్ అలానే ఇంక్రీజ్ అవుతూనే ఉన్నాయి. చాలామంది ట్రేడింగ్లో కొత్తగా వస్తూనే ఉన్నారు. అలాంటప్పుడు దీన్ని ఆపాలి అంటే కాంట్రాక్ట్ సైజ్ని పెంచితే ఏమవుతుందంటే రీటైల్ ట్రేడర్స్ దగ్గర అంత డబ్బు ఉండదు కాబట్టి కొంతమంది ఫిల్టర్ అయిపోతారు. సో అందుకని చెప్పేసి ఈ ఈ యొక్క రూల్ తెచ్చినట్టు ఇక్కడ మనం అనుకోవచ్చు. కాంట్రాక్ట్ సైజ్ని పెంచారు, క్యాపిటల్ అనేది పెంచాలి తప్ప తప్పకుండా ప్రతి ఒక్కరు. ఇంతకుముందు ఒకవేళ ఆ సెల్ ఎవరైనా ఆప్షన్ సెల్లర్స్ ఉంటే వాళ్ళకు త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్లో ఒకవేళ పని అవుతున్నట్లయితే ఇప్పుడు వాళ్ళకు six seven to eight lakhs అనేది కూడా పడే అవకాశం మాత్రం ఉంటుంది. ఆప్షన్ బయింగ్లో ఎవరైనా రెండు వేలు మూడు వేలుగా చేసినట్లయితే ఇప్పుడు వాళ్ళకి పదివేలు పదిహేను వేలు దాకా కూడా ఒక్కొక్క కాంట్రాక్ట్ కొనడానికి పడవచ్చు అనమాట. సో అందుకని చెప్పి దీని సైజ్ అనేది పెంచుతున్నట్లు ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇది వచ్చేసి November twenty two thousand twenty four నుంచి స్టార్ట్ అవుతుంది. సో అంటే నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ దీని తర్వాత ఇంకోటి మనం చూసుకుంటే ఏంటంటే rationalising of weekly index derivative. ఇది చాలా ఇంట్రెస్టింగ్, ఎందుకంటే ఎన్ఎస్సి వాళ్ళు బిఎస్ రెండు మన ఇండియాలో స్టాక్ మార్కెట్లో రెండు ఎక్స్చేంజెస్ ఉన్నాయి, National Stock Exchange N S E, Bombay Stock Exchange B S E. So ఇందులో ఏంటంటే ఎన్ఎస్సి వాళ్ళకి మనకు తెలిసినట్టు నిఫ్టీ ఉంది, దాని తర్వాత బ్యాంక్ నిఫ్టీ ఉంది, అండ్ దాని తర్వాత ఏంటంటే ఫిన్ నిఫ్టీ ఉంది, ఇలా చాలా ఉన్నాయి ఒకటి తర్వాత ఒకటి. సో ఈ దీనివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఎక్స్పైరీ, మండే రోజు ఒకటి, ట్యూస్డే రోజు ఒకటి, వెడ్నెస్డే రోజు ఒకటి. సో దీనివల్ల ట్రేడర్స్కి చాలా నష్టం అవుతుంది, ఎందుకంటే ఎక్స్పైరీ రోజు ఆప్షన్ కాంట్రాక్ట్ జీరో అవుతుందని మనందరికీ తెలిసిందే. కానీ చాలామంది ఏంటంటే దీంట్లో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఇక్కడ లాభం ఎవరికి అవుతుందంటే ఒకటైతే ఎవరైతే ఎఫ్ఐఐస్ ఉన్నారో, లార్జ్ ఫైనాన్షియల్ ఫర్మ్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రం మన డబ్బులు వాళ్ళ దగ్గరికి వెళ్తాయి. ఇంకోటి బ్రోకర్స్కి బ్రోకరేజ్ చాలా జనరేట్ అవుతుంది. ప్రతిరోజు ఎక్స్పైరీ ఉంటే వాల్యూమ్స్ పెరుగుతాయి, బ్రోకరేజ్ జనరేట్ అవుతుంది. ఇంకోటి ఇక్కడ చూసుకుంటే ఎక్స్చేంజ్కి కూడా వాళ్ళ ఫీజు అనేది వాళ్ళకు వస్తుంది, చార్జెస్ అనేది వాళ్ళకు బ్రోకర్స్ పే చేస్తూనే ఉంటారు. కాకపోతే ట్రేడర్స్కి మాత్రం చాలా లాస్ ఉంది. సెన్సెక్స్ అండ్ బిఎస్ఎల్ చూసుకుంటే సెన్సెక్స్ ఒకటి ఉంది, బ్యాంక్ ఎక్స్ ఒకటి ఉంది. ఇప్పుడు ఈ రూల్ ఏమవు ఇక్కడ ఈ రూల్ ఏమంటుందంటే ఇంతవరకు మీరు వీక్లో ప్రతిరోజు ఒక ఎక్స్పైరీ పెట్టుకున్నారు, కానీ ఇప్పుడు November twenty two thousand twenty four నుంచి ఒక్క వీక్లో ఒకటే ఎక్స్పైరీ ఉండాలి. అంటే అది మీరు చూస్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ఎస్సి దగ్గర నాలుగైదు ఉన్నాయనుకోండి ఇండెక్స్ ఎక్స్పైరీస్ కాంట్రాక్ట్స్, ఏదో ఒకటి చూస్ చేసుకోవాలి. అయితే నిఫ్టీ చూస్ చేసుకోవాలి, లేదంటే బ్యాంక్ నిఫ్టీ చూస్ చేసుకోవాలి, లేదంటే ఫిన్ నిఫ్టీ చూస్ చేసుకోవాలి. మోస్ట్లీ ఛాన్స్ మాత్రం నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో ఏదో ఒకటి చూస్ చేసుకుంటారు. సెన్సెక్స్లో మాత్రం బీఎస్సీలో మాత్రం సెన్సెక్స్ని చూస్ చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బ్యాంక్ ఎక్స్ని డ్రాప్ చేయొచ్చు వీక్లో. సో అలా మనం ప్రస్తుతానికి చూసుకోవాలి. ఇంకా టైం ఉంది కాబట్టి బీఎస్సీ ఎన్ఎస్సి వాళ్ళు కూడా వాళ్ళ వైపు నుంచి ఇంకా దీని మీద క్లారిటీ ఇస్తారు, వాళ్ళు ఏ ఏ ఏ వీక్లో ఏ కాంట్రాక్ట్ అనేది తీసుకుంటున్నారు అనేది. ఇంకా లాస్ట్ ఒకటి చూసుకుంటే ఏంటంటే increase in tail risk coverage on day of options expiry. అంటే దీనికి అర్థం ఏంటంటే ఇప్పటి వరకు మనకు ఈఎల్ఎం అనేది ఇక్కడ ఈ వీక్ ఈ November twenty two thousand twenty four నుంచి స్టార్ట్ అవుతుంది. ఈఎల్ఎం అంటే ఎక్స్ట్రీమ్ లాస్ మార్జిన్ అనమాట. సో మనం ఒక పొజిషన్ మెయింటైన్ చేస్తున్నప్పుడు మినిమం దానికి టూ పర్సెంట్ ఎక్స్ట్రా మన లాస్ మార్జిన్ మనం మెయింటైన్ చేయాలి. లాస్ అయ్యే ఎందుకంటే ఎక్స్పైరీస్ రోజు మార్కెట్ చాలా వాల్యూమ్స్ ఉంటుంది, చాలా వొలటైల్గా ఉంటుంది కాబట్టి లాస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అప్పుడు మీ దగ్గర ముందు నుంచే మీరు మార్జిన్ అనేది పెట్టుకుంటే బ్రోకర్ కూడా సేఫ్టీ ఉంటుంది, మీకు సేఫ్టీ ఉంటుంది, ఎక్స్చేంజ్కి కూడా సేఫ్టీ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ మార్జిన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మెయింటైన్ చేయాలి అనే ఒక రూల్ అనేది తీశారు. ఒకవేళ కస్టమర్ మెయింటైన్ చేయకపోతే అలాంటి సమయంలో బ్రోకర్కి సెబీ వాళ్ళు పెనాల్టీ వేస్తారు అండ్ బ్రోకర్ కస్టమర్కి పెనాల్టీ వేస్తాడు. ఎందుకంటే మీ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకొని అక్కడ ఇవ్వకపోతే తను తన దగ్గర నుంచి ఇచ్చుకోవాలని అని చెప్పేసి ఈ యొక్క కొత్త రూల్ని కూడా తీసుకొచ్చారు. సో ఈ సిక్స్ మేజర్ రూల్స్ అనమాట. ఇందులో ట్రేడర్స్కి ఎక్కువగా ఎఫెక్ట్ పడేది మనం ఇంతకుముందు డిస్కస్ చేసిన కాంట్రాక్ట్ సైజు, దాని తర్వాత వీక్లీ ఆప్షన్స్. చాలామంది అనుకోవచ్చు మాకు ప్రతిరోజు ఆప్షన్స్ ఎక్స్పైరీ ఉంటే బాగుంటుంది, మేము ట్రేడ్ చేసుకుంటాం కదా అని. కానీ ఆల్రెడీ రూల్ వచ్చేసింది, నవంబర్ ట్వంటీ నుంచి స్టార్ట్ కూడా అవబోతుంది కాబట్టి మనం ఏం చేయలేము. ఎక్స్చేంజ్ వాళ్ళు ఏ కాంట్రాక్ట్ పెడితే ఆ కాంట్రాక్ట్లో ప్రతి ఒక్కరు ట్రేడ్ చేయాల్సిందే. సో ఈ సిక్స్ రూల్స్ గురించి మీరేమనుకుంటున్నారో అది కింద కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.